హాయ్ అండి, టుడే మనము తాటిగారెలు తాటి రొట్టె ఎలా వేసుకుందాం చూద్దాం. ముందుగా పేసం తీసుకున్నాం కదా, దాన్ని శుభ్రంగా మనం ఇలా వడకెట్టుకోవాలి. చూసారా ఎంత నీట్గా వస్తుందో. ఇట్లా చిన్న పీచు కూడా లేకుండా ఈజీగా మనం తీసుకోవచ్చు అనమాట. ఈ పేసాన్ని టూ పార్ట్స్ కింద డివైడ్ చేసుకున్నాను నేను. కొంచెమేమో ఇడ్లీ రవ్వ కలిపాను, కొంచెం కరాచీ నూక కలిపాను. ఇట్లా ఈ కన్సిస్టెన్సీలో కలుపుకుని ఒక అరగంట పక్కన పెట్టుకోవాలండి. ఇడ్లీ రవ్వ అయితే ఒక అరగంట సరిపోతుంది, కరాచీ పావు గంట సరిపోతుంది. ఇప్పుడు బాండీలో నూనె వేసుకుని అది కాగిన తర్వాత, మరీ ఎక్కువ కాగద్దండి, అట్లా లైట్గా కాగిన తర్వాత ఆయిల్ రాసుకుని ఉండల కింద చేసి అప్పాలు వేసుకోవాలి. గారెలన్నా వేసుకోవచ్చు, అప్పాలన్నా వేసుకోవచ్చు. ఇలా స్మూత్గా ఒత్తుకుంటే అట్లా గారెలు కానీ అప్పాలు కానీ ఈజీగా వచ్చేస్తాయి. అంతే అండి. చూడండి బాగా పొంగుతాయి కూడా, నోరు ఊరిపోతుంది కదా చూస్తుంటే. మీరు కూడా ట్రై చేయండి. షుగరు కరాచీ ఎంత అనేది ఏం లేదండి, మనకు టేస్ట్ తగ్గట్టు ఉండయ్యేలాగా చేసుకోవాలి. ఇప్పుడు రెడీ అయిపోయాయి కదా. రొట్టె ఎలా వేసుకోవాలో చూద్దాం. మూకుడు పెట్టుకుని అందంగా నాన్ స్టిక్ అయితే బాగా వస్తుందండి, బాగా కాలి. మినపరొట్టె వేయడం తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే ఈజీగా వేసేస్తారు ఇది. ఇదిగో మనం నానబెట్టుకున్నాం కదా, అది అరగంట కంపల్సరీ నానాలండి, ఇడ్లీ రవ్వ కదా. ఇప్పుడు నూనె కొద్దిగా వేడెక్కిన తర్వాత ఇట్లా కొంచెం కొంచెం వేసుకుని ఆయిల్ పైకి వచ్చిన తర్వాత ఇలా ప్రెస్ చేసుకుంటాం అన్నమాట. మొత్తం అంతా సమానంగా ఇట్లా ప్రెస్ చేసుకుని చూసారు కదా ఎంత బాగా స్ప్రెడ్ అయిపోతుందో, ఈజీగా మూవ్ అయిపోతుందండి. అప్పుడు కొంచెం ఆయిల్ డిప్ చేసి ఇలా పాడితే ఇంకా ఈజీగా స్ప్రెడ్ అవుతుంది. చూసారు కదా. ఇంకా చిన్న మంట మీద తప్ప మనం పెద్ద మంట పెట్టి రొట్టె వేసుకోకూడదు. అలా వేసుకున్నామంటే మాడిపోతుంది. స్టార్టింగ్ నుంచి చిన్న మంటల మీదే ఉంచాలి. ఇట్లా ఆ నూనె అంతా పైకి ఇట్లా తేలిపోవాలన్నమాట. ఇప్పుడు మనం ఇంకా లిడ్ పెట్టి మూత పెట్టేసుకోవచ్చు. ఇంచుమించు ఒక ఇరవై నిమిషాల్లో అయిపోతుందండి ఇది. కేక్ వేసుకున్నట్టే ఇట్లా గోల్డెన్ బ్రౌన్ షేడ్ వస్తుంది చూసారా. రెండు తిరగేసుకుని ఒక ఐదు నిమిషాలు సరిపోతుంది. చూసారు కదా, Tasty tasty తాటి రొట్టె తాటి అప్పాలు రెడీ.